గురువే నమః. ఓం శ్రీ మాత్రే నమః. నా అనుభవాలు అనే టాపిక్ మీద ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి కామన్ మ్యాన్ యొక్క పరిస్థితులకి ఏ విధంగా ఉన్నాయనే ఉద్దేశంతో మీకు మీ ముందుకు ఈ వీడియో తీసుకొస్తున్నా. మామూలుగా మనకి ప్రతి దేశానికి రాజ్యాంగం అనేది ఉంటుంది. ప్రతి దేశానికి, ప్రతి రాజ్యాంగానికి వాటి గురించి తీర్పులు ఇవ్వడానికి గౌరవ కోర్టులు ఉంటాయి. ఈ కోర్టులకు సంబంధించినటువంటి చట్టాలు చేయడానికి ప్రభుత్వం ఉంటుంది. ఈ ప్రభుత్వం చట్టాలు అమలుపరచడానికి డిపార్ట్మెంట్స్ ఉంటాయి. ఈ డిపార్ట్మెంట్ తీసుకునే నిర్ణయాలంటే ఉన్నతాధికారులు, శాఖాధిపతులు క్షేత్రస్థాయిలో కార్యనిర్వహణ చేయాలి. అయితే అసలు ఏ విధంగా ఉన్నాయో అప్పుడప్పుడు మనం చదువుకుంటూ పోవడమే కాదు, చదువుకోవడం అంటే ఏంటంటే ధైర్యంగా వాస్తవాలు సమాజానికి తెలియజేయాలి, ఏం జరుగుతుందనేది. అందులో భాగంగా ఈ భారత రాజ్యాంగం మామూలుగా సమన్వయం ఉంటుంది. ఈ భారత రాజ్యాంగంలో సమన్వయం ఉంటుంది. ఈ ప్రభుత్వంలో ఉంటుంది. అయితే ఈ న్యాయస్థానాలు ఏం చేస్తాయి? రాజ్యాంగ పరంగా ప్రతి పౌరుడికి ఏ విధంగా ఫలాలు అందాలి అనేటువంటిది, అందకపోతే ఏ విధంగా చర్య తీసుకోవాలి అనేటువంటి తీర్పులు ఇస్తూ ఉంటుంది. అదేవిధంగా శాఖాధిపతులు ఏం చేస్తున్నారు? సంస్థల సిబ్బంది మంచోళ్ళ కాదా, ఆ సంస్థల అర్హతలు ఉన్నాయా లేదా, వాళ్ళు ఇతరులకు ఉపయోగపడతారా లేదా, సంస్థకు ఉపయోగపడతారా లేదా అని చెప్పేసి వాటికి అనుగుణంగా కొన్ని సర్క్యులర్స్ జారీ చేస్తూ ఉంటారు. ఎవరు? డిపార్ట్మెంట్స్, ఉన్నతాధికారులు. అదేవిధంగా శాస్త్ర స్థాయిలో ఈ శాఖాధిపతులు డిపార్ట్మెంట్స్ జారీ చేసిన సర్క్యులర్స్ ఏం చేస్తున్నారంటే పలుకుబడి ఉన్న వారికి లేని వారికి అమలయ్యే తీరు చెప్తామనండి. అర్హత ఉన్నా అర్హత లేకపోయినా అమలు నిర్ణయాలు ఎలా ఉంటాయో గౌరవ న్యాయస్థానము కొంతమంది రైతుల భూమికి సంబంధించి, నాన్ సెలెక్ట్ ఉద్యోగాలకు సంబంధించి, ఇతర విషయాలు, పర్మనెంటు విషయాలు, ప్రమోషన్ విషయాలు ఏ విధంగా అమలు జరుగుతుందో చూస్తాను. ఆ విధంగా ఉంటే సంస్థలు ఎలా ముందుకు పోతాయని కూడా చెప్తాను. అయితే ప్రతి ఈ క్షేత్రస్థాయిలో ఏం జరుగుతుందంటే కింది స్థాయిలో తమను వ్యక్తిగతంగా తృప్తిపరచాలి, లేదా పలుకుబడి ఉన్నా సరే వ్యక్తిగతంగా తృప్తిపరిస్తే కానీ పనులు కావు, సామాన్యుడికి పనులు కావు. అదేవిధంగా సామాన్యుడికే కాదు, కింది స్థాయి వాళ్ళకి కూడా సిబ్బందికి కూడా వాళ్ళని తృప్తిపరిస్తే కానీ తృప్తి పనులు కావు. ఒకవేళ రాజకీయ పలుకుబడులు ఉండి కూడా తృప్తిపరచాలి. రాజకీయ పలుకుబడి లేకపోతే వాళ్ళ పరిస్థితి ఎట్టుంటుందంటే అన్ని మోసం చేస్తూ పోతుంటారు, వాళ్ళని నానా బాధలు హింస పెడతారు, ఎట్టి చాకిరీ చేయిస్తారు. అదేవిధంగా ఇంకా ఇంకొకడు ముందుకేసి వీళ్ళు మతం మారడం, ఇతర మతాల్లో పలుకుబడిని కూడా పెంచుకొని సిబ్బంది కూడా ఇబ్బందులు పెట్టి ఇతర మతాల్లోకి వెళ్ళేటట్లు చేస్తుంది. ఎందుకంటే రక్షణ లేకుండా చేసి ఇతర మతాల్లోకి పోయేటట్లు ప్రజలు కానీ కింది స్థాయి సిబ్బందిని కానీ పోయేటట్లు చేస్తున్నారు. అయితే అర్హత ఉన్నవారికి అమలు జరగక కొందరికే మంచి ఫలాలు భూముల్లో, ఉద్యోగాల్లో, ఇతర ఫలాలు ప్రజలకు అందించడంలో జరిగేవన్నీ పలుకుబడి లేని వారికి ఒక విధంగా ఉండడం వల్ల ఏం జరుగుతుందంటే ఉద్యమాలు ఏర్పడడం, రౌడీలు ఏర్పడడం, గూండాలు ఏర్పడడం, గూండా వ్యక్తులు ఉద్యమాలు చేయడం, రౌడీలుగా తయారవడం, గూండాలుగా తయారవడం, క్రిమినల్స్గా తయారవడం, దొంగలుగా మారడం, ఉగ్రవాద సంస్థల్లో చేరడం, ఉగ్రవాద సంస్థలు స్థాపించడం, ఆ సంస్థల ఆ కార్యకలాపాలు విస్తరింపజేయడం, ప్రభుత్వాలను అస్థిరపరచడం, ప్రభుత్వ తమ నిర్ణయాల ప్రకారం నడుచుకునేటట్లు చేయడం, స్థానిక ఉగ్రవాదము, సేవాంతర ఉగ్రవాదం అని పేర్లు పెట్టడం, వాటిని విస్తరించడం, రాజ్యాల్ని తమ గుప్పిట్లో ఉంచుకోవడం, తర్వాత కాలక్రమేణా వాళ్ళే ప్రభుత్వాన్ని తన కంట్రోల్లో మిలిటరీ ద్వారా తెచ్చుకోవడం, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ జరగడానికి కారణం ఏంది? క్షేత్రస్థాయిలో చేస్తున్న మోసాలు. అదేవిధంగా మోసాలు గుర్తించలేక మామూలుగా ఇవి కూడా మామూలుగా ప్రభుత్వం దృష్టికి మోసాలు ప్రతి ఒక్కరు తీసుకోపోయినా అమలు కాక, గుర్తించలేక, గుర్తించిన మోసాలకు పడే వారికి శిక్ష లేక, లేకపోతే వాళ్ళు నష్టపరిహారం, నష్టం కలిగించిన వ్యక్తికి వాళ్ళ ద్వారా నష్టపరిహారం తిరిగి ఇప్పించడం కుదరక, ఈ విధంగా బాధితులకి న్యాయం కాకని నష్టపరిహారం రావని కారణంతో ఇవన్నీ వీళ్ళు మనుషులు మారుతున్నారు. మనుషులు మారుతున్నారంటే మతాలు మారుతున్నారు, ఇంకా కార్యకలాపాలు మార్చుకుంటున్నారు, ఒక ప్రాంతం విడిచి ఇంకో ప్రాంతం పోయేసి క్రిమినల్స్గా కూడా మారుతున్నారు. అయితే క్షేత్రస్థాయిలు ఇంకా ఏమున్నాయో చూద్దాం. ఒక అందమైన కుటుంబాన్ని ఒక ఉదాహరణగా తీసుకొస్తాను. అందరినీ ఆప్యాయతతో అన్నం పెట్టి ఆదరించే ఒక కుటుంబం. పక్క ప్రాంతాల నుండి ఏ నాయకుడు వచ్చినా, ఏ బాటసారి వచ్చినా, ఏ రైతు వచ్చినా, వ్యాపారి వచ్చినా, లేదా వచ్చినా ఇచ్చిన మాట ప్రకారము వారికి సహాయ సహకారాలు అందించడము, చుట్టుపక్కల పేరున్న ఒక కుటుంబం గురించి చెప్తాం. అది ఒక పల్లెటూరు. ఆ పల్లెటూరు వాసికి ఒకరోజు గ్రామ పెద్ద అధికారం అప్పగిస్తే నాకు అప్పగించబోయాడు. ఆ పల్లెటూరు వాసికే విధంగా అన్నదానాలు దాన ధర్మాలు చేస్తున్నాడని ఆ గ్రామ పెద్దకి, గ్రామానికి ఆ రైతుకి గ్రామ పెద్ద నువ్వే తీసుకోమన్నాడు. అతను ఏం చేశాడు, నాకు చదువు లేదు, సంధ్య లేదు, కాబట్టి మా ఇంటికి బయట ప్రాంతం నుంచి దత్తత వచ్చి ఉన్నాడు. ఆ దత్తత వచ్చి అంటే ఇల్లరికం వచ్చి ఉన్నాడు. ఆ ఇల్లరికం వచ్చిన వ్యక్తికి కొద్ది ఒక నెల 2 నెలలు అయింది, ఆ వ్యక్తికి ఇవ్వండి అని చెప్పాడు. ఇస్తే అతనైతే చదువు సంధ్యలు ఉన్నాయి అని చెప్పేసి అతనికి అప్పచెప్పాడు. అంటే దత్త ఇల్లరికం వచ్చిన వ్యక్తి పేద కుటుంబం, ఏదో కొద్ది గొప్ప వాళ్ళు ఆ వనరులు అందుబాటులో ఉండగా ఆ రోజుల్లో చదువుకున్న వ్యక్తి తన కూతుర్నిచ్చి వివాహం చేసి తన గల 100 ఎకరాల భూమిని కూడా ఆ పెత్తనం కూడా అతనికి అప్పచెప్పాడు ఆ రైతు. అప్పుడు దాకా మంచి పేరు తెచ్చుకుంటున్నాడు రైతు. పెత్తనం చేతికి రాగానే చదువున్న తన అల్లుడు అంతకుముందు జమీందారులపై కేసు గెలిచి సంపాదించిన సుమారు 300 ఎకరాల భూమిని తన వారికి వాటా ఇస్తానని మాటిచ్చాడు ఆ అన్నం పెట్టే రైతు. ఆ మాట ప్రకారం కాలక్రమేణా ఆ ఇంటికి వచ్చిన వ్యక్తి, ఆ ఇంట్లో సభ్యులు మద్యానికి బానిసై తమ మామకి గల ఒకే ఒక కూతుర్ని, అంటే కొడుకున్నాడు, ఒకే కూతుర్ని మరో గ్రామం దత్తత పంపి ఆ భూమిని అంతా కాజేసి, అంటే ఎప్పుడైతే అల్లుడిని తీసుకొచ్చి వచ్చాడో ఈ మామ కొడుకుని వేరే ఊరికి దత్తత పంపించాడు. చూడండి, అక్కడ పొలాలు ఉన్నాయి బాగా వందల ఎకరాలు అని చెప్పి దత్తత పంచాడు. అయితే ఆ దత్తత పంపి ఆ భూమినంతా తన పేరును కాజేసి ఈ 300 ఎకరాలని డిఫామ్ పట్టా చేయించేసి తన అంటే ఆ మొత్తం సంపాదించింది ఇతనైనప్పటికీ అందరినీ ఏకం చేసి అందరికి వాటాలు పంచి తర్వాత దానికి ఎటు కాకుండా చెల్లకుండా చేసేసుకున్నాడు. ఈ 100 ఎకరాలు తన వశం చేసుకున్నాడు. అయితే కొద్ది కొద్దిగా అమ్మి కొత్త చుట్టానికి ఇస్తూ తనకు పిల్లనిచ్చిన మామను, మామ కొడుకుని చెంటుకు రాకుండా చేసి ఇదంతా మద్యానికి బానిస కావడం వల్లని, తన పిల్లలు మద్యానికి బానిస వాళ్ళవడం వల్ల నాన్నని కంట్రోల్ పెట్టారు, నాన్నని న్యాయం చేయనీలా. ఇతను కూడా కొంచెం కుళ్ళు కాబట్టి పొలం అంతా కాజేశాడు. తర్వాత దత్తత మరో గ్రామం వచ్చిన వ్యక్తి, అంటే ఆ పిల్లనిచ్చిన మామ ఉద్యోగం పొందిన, అంటే గ్రామ పెద్ద ఉద్యోగం పొందినటువంటి అల్లుడు తన మామ కొడుకుని దత్తత మరో గ్రామం వచ్చి పంపిన తర్వాత ఆ వచ్చిన వ్యక్తి అక్కడ దత్తత తెచ్చుకున్న కుటుంబము భూములు ఇవ్వాలి. దత్తత వచ్చిన తర్వాత కొంతకాలం తర్వాత వీళ్ళు దత్తత తెచ్చుకున్నారని భూములు ఇవ్వాలి. ఈ దానగుణం ఉంది కాబట్టి అల్లుడికి 100 ఎకరాలు ఇచ్చాడు. ఈ 100 ఎకరాలు పెత్తనం ఇచ్చాడు, అంతే భూమిలో ఆ పత్రం అంతా పక్క మొత్తం 100 ఎకరాలు కాజేశాడు. కానీ ఇతను వచ్చాడు కదా, ఈ దత్తత వచ్చిన వ్యక్తికి ఇక్కడ భూములు ఇవ్వాల. రాజకీయం అయింది. భూములు ఇవ్వక ఒంటరిని చేశారు. అయితే తన కష్టార్జితంతో పశువుల్ని, పశు జంతువుల్ని కాయ కష్టం చేసి తన పలుకుబడితో ఆ విధంగా 100 ఎకరాల వరకు పైగా భూములు కొని పేరు తెచ్చుకున్నాడు. భూములు తెచ్చి మళ్ళీ ఇంకో ప్రాంతంలో కూడా భూములు తెచ్చి భూములు కొని పేరు తెచ్చుకున్నాడు. ఇక్కడ మద్యం ప్రియులు ఎక్కువ, నిరక్షరాస్యులు ఎక్కువ. పక్క గ్రామం వారితో చేతులు కలిపి రోజు మద్యం కొరకు ధనం తెచ్చుకోవడం, ఖాళీ పేపర్లో వేలి ముద్రలు వేయడం. అదేవిధంగా ఇలా నలుగురు ఐదుగురు రైతుల్ని, వేరే రైతులు, పొలం లేని రైతుల్ని, పొలం కొద్ది కొద్దిగా ఉంది, మద్యం ప్రియులు చేసిన మోస పాపానికి ఒక్క వెలుగు వెలిగిన ఒక గ్రామ రైతులు మొత్తం కూడా దివాలా తీసి జీరోగా మారారు. ఉద్యోగం చేయడం దేనికి, కష్టపడి భూమిని దున్ని బతకడం ఎందుకు మంచిదనుకునే రైతు తన పిల్లల్ని పట్నం పంపి ఒక సేవతలో కుదిర్చాడు. అదేవిధంగా సంస్థలో అండదండలు లేక రాకపోతే జీతం కూడా రాదని, అయినా అతను వేరే మార్గం లేక చేరమని ఒత్తిడి చేసి చేర్చాడు. అక్కడ సేవ చేసేవారు మద్యం కొరకు పీడించసాగారు. అదేవిధంగా ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొని నిలబడే స్థితిలో ప్రభుత్వం మారడం మద్యం ప్రియులకి మోసగాళ్ళకి పండగ అయింది. సంస్థలు సేవలకులుగా ఉన్నవారు విలువైన మద్యం తెచ్చి ఇస్తే కానీ సరైన ఆర్డర్ ఇవ్వరు, సరైన జీతం పెంచరు. పదాలు చట్టపరంగా ఉండాల్సిన పదాలు ఎవరు మద్యం సప్లై చేయకపోతే చట్టపరంగా చెల్లే విధంగా ఆర్డర్లు ఉండవు. సంస్థను మోసం చేసేవారికి కూడా వెంటనే లాభం చేస్తారు, ఎందుకంటే మద్యం ఇస్తే. సంస్థను మోసం చేసి ఎన్ని రోజులు ఇస్తాం, ఒక రోజు 2 రోజులు ఇస్తారు ఎవరైనా. సంస్థను మోసం చేయలేక మద్యం సప్లై చేయలేని వారు ఉన్న కొద్ది పాటి భూమిని అమ్మి ఖర్చు చేసి జీరో అయ్యారు. మద్యం ప్రియులు మోసాలు చేసి ఆర్థికంగా బలపడి సేవకుల్ని కులం పేరుతో దూషించి అంటే ఏ కులం మామూలుగా మా కులం మా కులం ప్రతి కులాన్ని విధంగా తిడుతున్నాడు మధ్యప్రియులు.
ఉంపుడు గత్తెలు ఇళ్ళ ముందు సేవకులుగా ఉంపుడు వాళ్ళ ఇళ్ళకి పోతే ఏదైనా పని మీద కంపెనీలు పోయినప్పుడు ఉంపుడు గత్తెలు ఇల్లు వాళ్ళ ఇంట్లో ఉంటే ఆ సేవకులు వచ్చి వాళ్ళ ఇళ్ళ ముందు కొద్దిగా 5 గంటలు 2 గంటలకు వచ్చి ఇలా మద్యం ప్రియుల యొక్క ఆగడాలు ఈ విధంగా ఉన్నాయి. ఉంపుడు గత్తె దగ్గర మద్యం తాగి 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 తిని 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 ఒక 2-3 గంటలు జరిగిపోతే రాత్రుల్లో ఈ సేవకులు పనిచేసి ఉదయం చేసి చేసి నిద్ర కూడా వస్తుంటుంది. కాబట్టి ఈ పార్ట్ 1 అనేటువంటి ఈ వీడియోని నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.